పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు శుక్రవారం అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా శాసనసభ నియమాలను అనుసరించి వ్యవహరిస్తానని ఆయన తెలిపారు. అలాగే శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని అన్నారు.
నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని
నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన డాక్టర్ నిమ్మల రామానాయుడు అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని,
సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను
గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.